తీసి మళ్ళీ తర్వాత ఇట్లా మాట్లాడుతుంటే దగ్గర రా.
మాట్లాడుతుంటే ఒక్క నిమిషం.
అట్లా దళిత హక్కుల పోరాట సమితి హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో హసన్పర్తి మండలం వంగపాడు గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించడంలో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు కూడు, నీడ, గుడ్డ కల్పించడంలో భారత రాజ్యాంగం ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది. అట్లాంటి రాజ్యాంగానికి వల్ల ప్రమాదం పొంచుంది. ఈ దేశంలో రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తులు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు అన్ని రకాలమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పినటువంటి పాలకులు వాటిని అమలు చేయకుండా మనుధర్మ విధానాలను ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా దళితులపై దాడులు రోజు రోజుకు తీవ్రతరం అవుతా ఉన్నాయి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో దళితులపైన దాదాపుగా 300 రెట్లు దాడులు రెట్టింపు అయినాయి. అదే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలను, పేదలకు చెందవలసినటువంటి భూములను, పేదలకు చెందవలసినటువంటి భూములను ఇవ్వకుండా బీజేపీ ప్రభుత్వం వల్ల నిరంకుశంగా ప్రవర్తిస్తూ ఉన్నది. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ 137వ జయంతి సందర్భంగా ఈ సందర్భంగా ప్రతిజ్ఞ పూనుతా ఉన్నాం. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి శక్తులను బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ఓడించడానికి కొరకు ప్రజలు, ప్రజాస్వామిక వాదులు కదిలి రావాలని చెప్పి.